గణేష్ నిమజ్జనం అయ్యింది కదా, మీకు ఇంతకు ముందు కన్నా ఈ 2 డేస్లో వర్క్ బాగా ఎక్కువై ఉంటుంది.
చాలా ఎక్కువ అయింది, చాలా ఎక్కువ అయింది.
ఏమనిపిస్తుంది, ఎలా మేనేజ్ చేస్తున్నారు?
మాకు జీతాలు కూడా తక్కువ ఉన్నాయి. అది ఎవరు కలిసినా అని మాకు ఎవరు స్పందిస్తలేరు. చాలా ఎందరికో కలిసినాం, అందరికీ ఓ సార్కు ఏడు సార్కు కలిసినాం, లాస్ట్కు సీఎం మినిస్టర్ దగ్గర కూడా పోయినాం, ఓ లెటర్ పెట్టి వచ్చినాం. ఎవరిని కలిసినా ప్రయోజనం లేదు మాకు. ఇది చాలా కష్టకరమైనది. జీతం పెరిగిన జీతం 13,600 జీతాన్ని 10,000కు చేసిండ్రు. అంత జీతం దిగదొగ్గిర్రు. మరి అది ఎవరి చేతిలో ఉన్న ఎన్ని కాగితాలు పెట్టొచ్చినా అని, కంప్లైంట్లు పెట్టొచ్చినా అని ఇంకా మా దాకా రాలేదు, మా దాకా రాలేదు అని పెద్దోళ్ళు తప్పించుకున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో ఆ భగవంతుడికే తెలుసు, వాళ్ళకే తెలుసు. గవర్నమెంట్కు మరి ఎంత గుడ్డిదో, మరి అది అలా చేసే ఆఫీసర్లు ఎంత మేధావులో అది వాళ్ళకే వదిలే. అది ఉన్నది సంగతి.
ఏం కావాలనుకుంటున్నారు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మీకు?
మాకు జీతం ఇప్పుడు మాకు పెరిగిన జీతం తక్కువ చేసుడు, అది మాకు ఆ తక్కువ చేసిన అమౌంట్ వేపియాలి మాకు. మళ్ళీ యథావిధిగా మళ్ళీ జీతం ఎంత ఉందో ఆ జీతం మాకు ఇచ్చే ఉపాయం చేయాలని నేను గవర్నమెంట్ని అడుగుతున్నాం.
కట్టేటోళ్ళకి ఎక్కువ రావాలి.
ఇది మళ్ళీ ఇది జిహెచ్ఎంసీలది, ఈ హెచ్ఎండిఏలది, మరి వాళ్ళకున్న జీతం మాకు లేదు. మరి వాళ్ళలాగానే మేము చేస్తున్నాం. కుక్క చచ్చిపోయినా, నక్క చచ్చిపోయినా, మనిషి చచ్చిపోయినా, ఏం చచ్చిపోయినా కానీ చెత్త ఎత్తుడు, గలీజ్ చెత్త తీసుడు, వేసుడు. మరి ఇది మాకు వాళ్ళకు మాకు సమానం జీతం ఉంటే బాగుండు. ఇక హెచ్ఎండిఏ అట్లా ఉన్నది, ఇది సంగతి ఇదని మనం చేసుకుంటున్నాం. గవర్నమెంట్ మరి అది ఆఫీసర్లకే తెలియాలి. ఇది మీడియా వ్యవహారం. మీకు అందరికి ధన్యవాదాలు. ఎట్లా?
ఈ 2-3 రోజులుగా గణేష్ నిమజ్జనం జరగడం వల్ల చెత్త ఎక్కువయ్యి మీకు మామూలు టైంలో కానీ ఇప్పుడు పని ఎక్కువై ఉంటుంది కదా, ఎలా ఉంది, ఏమనిపిస్తుంది?
అవును సార్, అవును మేడం. చాలా కష్టం, చాలా చాలా ఉంది మేడం. ఎత్తుతున్నాము, చేస్తున్నాము, గలీజ్ అంతా పూసుకుంటున్నాము, అంత ఎత్తేస్తున్నాము, ఎత్తి పాడిస్తున్నాము, అంతా చేస్తున్నాం కదా మేడం. తెలిసే కదా అందరికీ, చేస్తేనే కూలి వస్తుంది, చేయకుంటే కూలి లేదు. కూలి కూడా తక్కువ ఇస్తుర్రు. ఈ చేసే కాడికి కూడా అది కూడా కూలి ఉంటుందా ఉండదా కూడా తెలియదు. ఇంకేంది మేడం, అంతే కదా. చేస్తేనే డబ్బులు వస్తాయి, చేయకుంటే డబ్బులు రావు సార్ మాకు, అంతే కదా. ఇలా కూలికి వెళ్తేనే కూలిస్తారు, కూలికి వెళ్ళలేదనుకో ఇంట్లో పండుకుంటాం. రూమ్ కిరాయిలు, రెంట్లు, కరెంటు బిల్లు ఇవన్నీ ఉంటాయి కదా మేడం మాకు. ఇవన్నీ కట్టాలి కదా. ఎట్టు నుంచి కడతాం? పని చేస్తే కదా కట్టేది, పని చేయండి ఎట్ట కడతాం మేము? పని మీద దొరకలేదు. అటకాడ గుడి పోతే కూడా మాకు తింటే తిండి కూడా సరిగ్గా దొరకలేదు.
మరి గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారు?
గవర్నమెంట్కి ఏం చెప్పాలంటే మాకు రెంట్లు పెంచాలి, కూళ్ళు పెంచాలి, మాకు అవన్నీ పెంచాలి మేడం. ఎందుకంటే మేము కష్టపడుతున్నాం కాబట్టి మాకు పెంచాలి. ఎందుకంటే మేము రకాల పొద్దుస్థానం కష్టం చేస్తున్నాము. పొద్దుస్థానం కష్టం చేస్తే ఇంటికి పోతే పిల్లలు, మా ఫ్యామిలీ, మేము ఏం తినాలి చెప్పు? ఈ కూలి తీసుకోకపోతే మాకు సరిపోదు కదా. సరిపోని దానికి మీరు గవర్నమెంట్ ఏమైనా పెంచితే మేము కూడా చేయగలుగుతాం. దాన్ని బట్టి మేము కూడా అట్లా
ఇప్పుడున్న కూలీతో మరి ఇంట్లో అయ్యి ఎలా మేనేజ్ చేస్తున్నారు?
ఇంట్లో ఆ కూలితోటే ఇంటి సరిపెట్టుకుంటున్నాము. ఏదో కారమో అమ్మలో సమ్మలో తాగుతున్నాము, కారమో ఏదో ఒకటి ఉండదు. మరి కరెంటు కట్టకుంటే కరెంటు బికేసిపోతాడు, మరి రూమ్ కిరాయి కట్టకుంటే రూమ్ కూడా తాళం వేసిపోతాడు. ఎక్కడ అక్కడ మా పరిస్థితి అప్పుడు ఎక్కడ వెళ్ళిపోవాలి మేము? అట్టే కదా మేడం, వెళ్ళిపోవాలి కదా.
telangana లో రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
revanthreddy గారి పరిపాలన ఎట్లా అంటే అంత మంచిగా లేదు. ఎందుకు మంచిగా లేదంటే 6 గ్యారంటీస్ ఇస్తా అన్నాడు, దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేడు. అమలు చేయలేడు కాబట్టి ఓన్లీ రాజకీయమే చేస్తుండు కాబట్టి అంత మంచిలేదు. ఎందుకంటే లాస్ట్ టైం కేసీఆర్ అందరు ఎమ్మెల్యేలను కొన్నాడు, ఈయన సేమ్ అదే చేస్తున్నాడు. ఫరక్ ఏముంది? లాస్ట్ టైం కేసీఆర్ అందరికీ పథకాలు పెట్టి పబ్లిక్ని ఒక ఎట్లా అంటే డెవలపింగ్ ఆస్పెక్ట్లో తీసుకుపోకుండా పథకాలకి ఇక ఎట్లా అంటే అడుక్కునే స్థాయి అలవాటు చేసిండు. revanthreddy వచ్చి కూడా సేమ్ అదే కాన్సెప్ట్ తీసుకొని వచ్చిండు. మార్పు ఏం లేదు, సేమ్ ఉన్నది, చేంజ్ ఏం లేదు.
revanthreddy పరిపాలన కన్నా కేసీఆర్ పరిపాలన బాగుంది అనిపిస్తుందా మీకు?
కేసీఆర్ పరిపాలన కూడా అంత ఉంది కాబట్టి బాగాలేదు కాబట్టే కదా రిజెక్ట్ చేసినాం అందరము. బాగుంటే ఆయననే కదా కొనసాగిస్తుండే అట్లా.
మరి ఆయన రూలింగ్ ఎలా అంటే ఇప్పుడు 9 మంత్స్ అయింది. 9 మంత్స్ డిఫరెన్సెస్ ఏంటని అడుగు.
ఓకే, 9 మంత్స్ అయింది కదా ఇప్పుడు, డిఫరెన్సెస్ ఏమన్నా? ఒకసారి 1 సెకండ్, నాకు అర్థం కాలా.
ఓకే. 9 మంత్స్.
revanthreddy వచ్చి 9 మంత్స్ అవుతుంది కదా, డిఫరెన్సెస్ ఏమన్నా కనిపిస్తున్నాయా మీకు ముందు పాలనతో పోలిస్తే?
డిఫరెన్స్ ఏంటంటే ఈయన పబ్లిక్ యొక్క సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఆ సెంటిమెంటల్గా తీసుకుపోతుండు. ఇప్పుడు ఎట్లా అంటే ఫర్ సపోజ్ హైడ్రా తీసుకొని వచ్చిండు, ఒక ఎమోషన్ క్రియేట్ చేసిండు. ఎమోషన్ ఎందుకు క్రియేట్ చేసిండు మాకు అనిపిస్తుంది అంటే, ఎమోషన్ ఎందుకు క్రియేట్ చేసిండు అంటే 6 గ్యారంటీస్ అనే పథకాలన్నీ డివైడ్ చేయడానికి అనిపిస్తుంది. సెకండ్ ఏంది, లాస్ట్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్ డిఫరెన్స్ ఏంటంటే లాస్ట్ టైం కేసీఆర్ ఉన్నప్పుడు హిందూ పండుగలకు ఏవి అంత సపోర్ట్ చేయకపోతున్నారు. revanthreddy వచ్చినాక ఏం చేసిండు, హిందూ సంఘాలను కృషి చేయడానికి ఏం చేసిండు, గణేష్ ఉత్సవ సమితి ఏదైతే పోరాడుతుందో మాకు నిమజ్జనానికి కానీ మంచి వ్యవస్థ ఏర్పాటు చేయాలని ఈయన ఏర్పాటు చేసిండు revanthreddy. అంటే ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ చేస్తుండు revanthreddy, కానీ రియాలిటీలో అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా చేస్తలేడు. అడ్మినిస్ట్రేషన్లో ఇంకా మార్పు రాలే. ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ చేస్తుండు revanthreddy, పబ్లిక్ యొక్క ఎమోషన్స్ సాటిస్ఫాక్షన్ చేస్తుండు.
ఎలాంటి మార్పులు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఎలాంటి మార్పులు అంటే ఇప్పుడు ఉపాధి అవకాశాలు పెరగాలి, గవర్నమెంట్ ప్రభుత్వం ఎన్ని ఖాళీగా ఉన్నాయి ఉద్యోగాలు అన్నీ భర్తీ చేయాలి. నీళ్ళు నిధులు నియామకాల గురించే కదా మనం కొట్లాడింది. మరి ఇప్పుడు ఉద్యోగాలు ఎన్ని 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 ఖాళీ ఉన్నాయి ప్రభుత్వంలో? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి, ఇంకా రిలీజ్ చేయలేదు జాబ్ క్యాలెండర్. అది మెయిన్ అది కావాలి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. మళ్ళీ ఎన్ని ఖాళీలు ఉన్నాయో అవన్నీ పూర్తిస్థాయిలో భర్తీ చేయాలి. దాంతోపాటు ఏంటంటే నువ్వు పథకాలు ఏవైతే ఇస్తున్నావో కనీసం నీ ఎన్ని చాలా పథకాలు చెప్పిండు, ఆ 6 గ్యారెంటీలు అమలు చేయాలి. మళ్ళీ ఇంకేంది, ఆయన ఇప్పుడు విగ్రహాలు పెడుతుండ్రు, ఓదోళ్ళతో విగ్రహాలు పెడుతుండ్రు. నువ్వు విగ్రహాలు విగ్రహాలు పంచాయతీ పెట్టుకుంటావా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ చేస్తావా? ఇప్పుడు ఎన్ని విగ్రహాలు ఆల్రెడీ మస్తు విగ్రహాలు ఉన్నాయి. నువ్వు ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం వచ్చి సెక్రటరీ ఆపోజిట్ పెట్టినావు అంటే నీ ఇంటెన్షన్ ఏంది? పబ్లిక్ మంచిగా అనుకుంటున్నావు, నీ పార్టీని జాకీలు పెట్టి లేపుకోవాలనుకుంటున్నావా, లేకపోతే ఢిల్లీలో ఉన్న పెద్దలని సంతృప్తి పరచాలనుకుంటున్నావా? అది మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకంటే telangana ఇప్పుడు లాస్ట్ కేసీఆర్ ఇట్లా చేసింది కాబట్టే కదా, స్వప్రయోజనాలు ఆలోచించింది కాబట్టి రిజెక్ట్ చేసాం. నువ్వు కూడా వచ్చి సేమ్ నువ్వు కూడా అదే చేస్తున్నావు. ఆయన కుటుంబం గురించి ఆలోచిస్తే నువ్వు పార్టీ అధినాయకులు స్వప్రయోజనాలే ఆలోచిస్తున్నావు, ప్రజల గురించి ఏమో ఆలోచిస్తున్నావు. గ్యారంటీలు ఎటు పోయినాయి, జాబ్స్ ఎటు పోయినాయి, డెవలప్మెంట్ ఎటు పోయింది? ఈరోజు హైదరాబాద్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దవాఖానలు చక్కగా లేవు, కుక్కలు కాటుకు పిల్లలు చచ్చిపోతున్నారు, ప్రికాషన్స్ ఏంది తీసుకుంటున్నావు, మలేరియా డెంగ్యూ ఎక్కువ అవుతుంది, మళ్ళా రైతు బంధు అన్నావు కొంతమందికి వేస్తున్నావు, ఏంది అట్లా?
మన ఖమ్మంలో ఇష్యూస్, ఖమ్మంలో జరిగిన ఇష్యూకి మీరు ఏంటి?
రీసెంట్గా ఖమ్మంలో జరిగిన ఇష్యూకి మీ స్పందన?
ఖమ్మం ఇష్యూ ఆడుతున్నారు కాబట్టి ఒకటి గుర్తు చేయాలనుకుంటున్నాను. నేను పేపర్ చదువుతా డైలీ. నిన్న ఒక పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది, కోమటిరెడ్డి అక్కడ నల్గొండల మినిస్టర్, ఆయన తిరగనీకి హెలికాప్టర్ పెట్టుకొని తిరుగుతాడంట ఆయన. ఆ పక్కనే ఖమ్మం, అదే హెలికాప్టర్ వరదలప్పుడు 9 మంది 20 మంది చనిపోయారు, if I'm not wrong, subject correction. ఆ హెలికాప్టరు వాళ్ళకి 20 చనిపోయిన వాళ్ళ కాపాడడంలో ఉపయోగించుంటే ఈరోజు ఎంతమంది కాపాడబడుతుండే, అర్థమైందా? లాస్ట్ టైం ఇట్లనే కేసీఆర్ ఏం చేసిండు, మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇట్లనే వరదలు వస్తే వాళ్ళ ఆర్తనాదాలు అన్ని టీవీలో లైవ్ రికార్డ్ అయినాయి, మన చూస్తూ మా కళ్ళ ముంగనే చనిపోయింది. ఈయన దగ్గర హెలికాప్టర్ పెట్టుకుని అందుబాటులో అంటే నేను పేపర్లు వచ్చింది, ఈనాడు పేపర్లు వచ్చింది కాబట్టి చెప్తున్నా, వచ్చి ఈయన హెలికాప్టర్ పెట్టుకొని 20 మందిని కాపాడలేకపోయిండు. ఎంత కలకల అనిపిస్తుంది. ఖమ్మంలోనే కాంగ్రెస్ ఎక్కువ సీట్లు వచ్చినాయి, ఆడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏం ప్రయోజనం? ఇప్పుడు ఈరోజు ఖమ్మంది చెప్పుకోలేని పరిస్థితి, మొత్తం మునిగిపోయింది ఖమ్మం, అది నగరం మునిగిపోయింది, ఆ జిల్లా జిల్లా కొట్టుకోపోయింది. ప్రాణాలు తిరిగి వస్తాయా? ఎంతమంది యూత్ ఆడ నీకు సపోర్ట్గా పనిచేసిండ్రు అంటే మాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా విద్యార్థి సంఘాల్లో ఉన్నారు, వాళ్ళు చాలా ఈయనకి మంచి పాలన వస్తుంది, మార్పు వస్తుందని కష్టపడి పని చేసిండ్రు. వాళ్ళ ఫ్యామిలీలే వరదలో కొట్టుకోపోయినాయి. సో నీకు నీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, నువ్వు ప్రాణాలు తీస్తున్నావు, నీ మంచి కోసం నిన్ను ఎన్నుకుంటే నువ్వు ప్రాణాలు తీస్తున్నావు, నీది హెలికాప్టర్ పెట్టుకొని పోయి నువ్వు ఉపయోగించలేకపోయినావు. అది ఎంత దౌర్భాగ్యం అంటే ఎవడన్నా ఉంటే అక్కడ అందుకే మినిస్టర్ పోలేకపోతారు కదా, ఆడ కొట్టనీకి రెడీ అయినారు పబ్లిక్. అడ్మినిస్ట్రేషన్ మంచి చేయాలి, అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్ ఉండాలి. వాళ్ళని గుంజుడు వీళ్ళని గుంజుడు, ఆ పార్టీ ఎమ్మెల్యేని గుంజుడు, వీటి మీద ఉన్నా కానీ అడ్మిషన్ చక్కగా లేదు. ఏమంటాడు ఇంకా చూడాలి చూడాలి, టైం కావాలి, 9 months 1 year అవుతుంది దాదాపు, డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఫెయిల్ అయ్యండి revanthreddy.
పథకాలలో ఫ్రీ బస్ పథకం ఏంటన్నారు
పథకాలలో ఫ్రీ బస్
పెట్టాడు కదా, దాని మీద
revanthreddy పెట్టిన పథకాలలో ఫ్రీ బస్ది పెట్టారు కదా, దాని మీద మీ ఒపీనియన్?
ఫ్రీ బస్ మీద
అది వర్తేనా కాదా?
ఫ్రీ బస్ మీద ఇప్పుడు అది ఉపయోగం ఎవరికి? మహిళలకి, మన అమ్మలకి అక్కలకే అది ఉపయోగం. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిండు, టికెట్ రేటు పెంచిండు, మొగల కాడికి గుంజుతున్నావు, ఆడవాళ్ళకి పెడుతుంది. కానీ నువ్వు ఏం న్యాయం చేసినట్టు? ఇప్పుడు ఒక ఇంట్లో ఆడ ఉంటారు మగ ఉంటారు, ఇద్దరు ఉంటగా. ఇప్పుడు నువ్వు ఆడల దగ్గర పైసలు తీసుకోవట్లేదు, కానీ మొగ దగ్గర వసూలు చేస్తున్నావు అంటే పోతే అటు ఆడికి ఆడికే సరిపోతుంది. నువ్వు దాని మీద లాభం ఎవరికి లేదు. పైగా మన అమ్మ అక్కలే చెప్తారు, దాని మీద వ్యతిరేకత చూపెడుతున్నారు. అరే ఎంతమంది ఇప్పుడు చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బస్సులు దొరుకుతలేవు. ఇప్పుడు మా ఏరియాలోనే బస్సులు దొరుకుతారు, బస్సు మొత్తం ఫుల్ ఉంటున్నాయి. మధ్యతరగతి కుటుంబాలు ఆటోలో పోతే అంత ఛార్జ్ చేసే కెపాసిటీ ఉందా? ఫ్రీ బస్సులు పెట్టి ఇప్పుడు విద్యార్థుల భవిష్యత్తు ఆడుకున్నట్టు అయిపోతుంది. ఇప్పుడు చాలామంది గరీబ్ వాళ్ళు, పేదలు, మధ్యతరగతి కుటుంబాలే బస్సును ఎక్కువ యూజ్ చేస్తాయి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. ఫ్రీ బస్సు పెట్టడంతో నిండవడంతో విద్యార్థులు పోలేకుండా ఇండైరెక్ట్గా అలా విద్యా భవిష్యత్తుని మనం చెడగొడుతున్నాం మనం. అది లేడీస్ మంచి చాలామంది అమ్మలక్కలు అంటాడు. మన రాఖీ పండగకి కొంతమంది అలా ఊర్లలో కూడా బస్సులు దొరుకుతలే. సోషల్ మీడియాలో చూస్తున్నాం, వాళ్ళే తిడుతున్నారు, నేను ఓలెట్టి మనం మేము పెట్టమన్నా, మా బస్సు టికెట్ మేము కొనుక్కోమా, నువ్వు ఫ్రీ బస్సు పెట్టుడేమో కానీ మాకు ఇంత ఇబ్బందులు చేస్తున్నావు అంటారు. ఆ ఫ్రీ బస్సు పెట్టే ధ్యాస మిగతా పథకాల మీద, మిగతా ఎంపవర్మెంట్ మీద పెడితే ధ్యాస పెడితే బాగుంటుంది. నేనన్న మాటలు కాదు, మా అమ్మలక్కన్న మాటలు మీరు అడుగుతారు కాబట్టి నేను మీ దృష్టికి తెస్తున్నా అంతే. అట్లా.